హలో ఫ్రెండ్స్, కొంతమంది అతి తెలివిగా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళే సమాధానం చెప్పాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీసేటట్టుగా. అయితే ఈ తెలివిగల వ్యక్తి కథ వినండి ఒకసారి. ఒక రాజ్యంలో రామకృష్ణ అనే వ్యక్తి తినేందుకు తన ఇంట్లో అన్నం లేదు. తిన్నట్లయితే భార్యకి ఇవ్వలేను, భార్య తింటే తన ఆకలితో ఉండాల్సి వస్తుంది. అప్పుడు రామకృష్ణ ఒక ఆలోచన చేశాడు. రాజవంశానికి చెందిన ఒక ధనవంతుడు ఇంటి ముందు మంచి వాసన వస్తుంది, మంచి వంటకాలు వండుతున్నారు. రామకృష్ణ అక్కడికి వెళ్ళి ఆ వాసనతో నిలబడి ఆనందపడ్డాడు. వెంటనే ఆ ఇంటి యజమాని వచ్చి, నువ్వు మా ఇంటి వాసన ఆస్వాదిస్తున్నావు కదా, అందుకు డబ్బు చెల్లించాలి అన్నాడు. అవును, వాసన ఆస్వాదించినందుకు డబ్బు కావాలంట. రామకృష్ణ నవ్వుతూ తన జేబులో ఉన్న నాణ్యాల్ని జేబులో నలిపాడు. ఆ ధనవంతుడు ఆశ్చర్యంగా అడిగాడు, ఏమిటిది? రామకృష్ణ నవ్వుతూ అన్నాడు, మీ వంట వాసన కోసం నేను డబ్బు శబ్దం ఇస్తున్నా, వాసనకే శబ్దమే కరెన్సీ. అది విన్న యజమాని తల్లడిల్లిపోయాడు. విషయం ఊర్లోని అందరికీ తెలిసింది. రామకృష్ణ తెలివితేటలు చూసి అందరూ నవ్వుకున్నారు. భౌతిక వస్తువులకి మాత్రమే ధర ఉంటుంది, మనసు ఆనందించే విషయాలకు కాదు. ఇలాంటి వాళ్ళకి మీరెలా సమాధానం చెప్తారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.